హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. ఇంట్లో రొయ్యలు ఉన్నాయి, అయితే ఇవి కొంచెమే ఉన్నాయి, కూరకైతే సరిపోవు. అందుకని ఈ వంకాయలు వేసి రొయ్యలు కర్రీ చేసుకుందాం. పిల్లలు కూరగాయలంటే ఇష్టపడినప్పుడు ఈ విధంగా రొయ్యలు కానీ చికెన్ కానీ ఏదో ఒకటి వేసి కలిపి వండితే వాళ్ళకి కావలసిన పోషకాలు అందుతాయి, టేస్టీగాను మాట్లాడకుండాను కూడా తినేస్తారు. వంకాయలు వేసి వండుకుంటే చాలా చాలా బాగుంది, చాలా ఎమ్మీగా ఉంది. రొయ్యలు కూడా చక్కగా వంకాయల్లో ఉడికి చాలా రుచిగా చాలా బాగుంటాయి. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. టేస్టీ టేస్టీ వంకాయ కర్రీ చాలా ఎమ్మీగా ఉందండి. ఇది ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకోవాలి. పాన్ హీట్ అయింది, ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. వీటిని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. దీనిలోనే కాస్తంత కరివేపాకు వేసుకోవాలి. ఇవన్నీ చక్కగా వేయించుకోవాలి. ఇవి వేగేలోపు ఒక రోలు తీసుకుని అల్లం ముక్కలు, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, కొంచెం దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, ఇవన్నీ మెత్తగా నూరుకోవాలి. దీన్ని ఇలా మెత్తగా నూరుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు ఇప్పుడు ఉల్లిపాయలు వేగాయో లేదో చూద్దాం. ఇంకొంచెం వేగాలి. ఉల్లిపాయలు వేగాయి కదా, ఇప్పుడు దంచి పెట్టుకున్న మసాలా వేసేద్దాం. ఇది కూడా పచ్చివాసన పోయేలాగా వేయించుకోవాలి. ఇదంతా వేగింది. ఇప్పుడు ఈ రొయ్యలను వేసేద్దాం. వీటిని మసాలాలో మగ్గనిద్దాం. దీనిలో పసుపు వేసుకోవాలి, అలాగే ఉప్పు కూడా వేసుకోవాలి. ఇదంతా ఒక్కసారి కలుపుకుని మూత పెట్టి మగ్గించుకోవాలి. మూత తీసి చూద్దాం. రొయ్యలు చూసారా, చక్కగా మగ్గిపోయాయి. ఈ రొయ్యల్లోని వాటర్ అంతా కూడా చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు దీనిలో కారం వేసుకుందాం. రెండు స్పూన్లు కారం అయితే సరిపోతుంది. దీన్నంతా బాగా కలుపుకోవాలి. సరిపోయినన్ని నీళ్లు వేసుకోవాలి. దీన్ని బాగా కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి.
మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇది ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు వంకాయలు కట్ చేసుకొద్దాం. చాలా వరకు కూర దగ్గరకు వచ్చేసింది కదా. ఇప్పుడు దీనిలో వంకాయ ముక్కలు వేసేద్దాం. దీనిని బాగా కలుపుకోవాలి. దీని మీద మూత పెట్టేసేద్దాం. వంకాయలు చక్కగా మగ్గాయి. ఇంకొంచెం గుజ్జు దగ్గర పడేంత వరకు ఉంచుదాం. కూర ఉడికిపోయింది. స్టవ్ ఆపేసుకుందాం. ఇంతే అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.